Hello everyone, good morning. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వీడియో వచ్చేసరికి కంప్లీట్గా రిషిది అంటే స్కూల్లో ఫంక్షన్ ఉందన్నమాట. యాన్యువల్ డే అని చెప్పొచ్చు. కాకపోతే ఒక ఇయర్ యాన్యువల్ డే చేస్తారు, ఇంకొక ఇయర్ School fest అని చేస్తారనమాట. సో ఈ ఇయర్ ఏమో school fest. Rishi first standard. So మాకు ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో తను డ్యాన్స్లో ఉంది. సో కావాల్సిన థింగ్స్ అని ఏమేమి కావాలి అని వాళ్ళు వాట్సాప్ చేశారనమాట. సో ముందు రోజు వెళ్ళి తీసుకొచ్చాను. ఇలా డ్యాన్స్లో ఉంది కాబట్టి మొత్తం విలేజ్ థీమ్. సో కావాల్సినవి లైక్ ఫ్లవర్స్ ఆర్టిఫిషియల్వి అండ్ హెయిర్ బన్ ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటి సేఫ్టీ పిన్స్ కూడా పంపించమని చెప్పారు. కొన్ని స్కూల్ కూడా పంపించాలి. సో అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంట్లో లేనివి మాత్రమే. సో ఇంకా వాళ్ళే కాస్ట్యూమ్ ఇచ్చారు. ఈ కాస్ట్యూమ్ కూడా వాళ్ళు ఛార్జ్ చేశారు. బట్ అయినా సరే మనకి లేదనమాట. ఈ కాస్ట్యూమ్ మనం ఉంచుకొని ఏం చేసుకుంటాము. సో ఇంకా విలేజ్ థీమ్ కాబట్టి వాళ్ళే కాస్ట్యూమ్ ఇచ్చారు ఇంటికి. Then ఇక్కడ రెడీ చేసి పంపించేయడమే. ఫస్ట్ టైం అంటే రిషి డ్యాన్స్లో ఇలా అంటే ముందు ఎవ్రీ ఇయర్ చేస్తుంది, బట్ ఈ స్కూల్లో ఫస్ట్ టైం అనమాట ఇలా అంతా రెడీ చేసి అంతా పంపించడం. సో ఇంకా మార్నింగే టైం పడుతుంది కాబట్టి లక్కీగా జాను లెగలేదు ఈరోజు. సో అందుకు కొంచెం మా ఇద్దరికి టైం దొరికిందనమాట. సో వాళ్ళ డాడీ ఏమో కొంచెం అంటే పెరగన్నం అది కలిపి తీసుకొస్తున్నారు, నేను తిరిగి రెడీ చేస్తున్నాను. సో ఇది రెడీమేడ్ శారీ కాబట్టి అంత ఎక్కువ టైం పట్టలేదు. అయినా సరే కొంచెం కుర్చీలు పెట్టడానికి కానీ సెట్ చేయాలి, వాళ్ళు డ్యాన్స్ చేసినప్పుడు అటు ఇటు కదలకూడదు. సో అదంతా ఉంటుంది కదా. ప్యాంట్ షర్ట్ లాగానే ఉంది అండ్ కొంచెం ఇలా ఫ్రిల్స్ పెట్టేసి కట్టేయడమే అంతే. సో సింపుల్గానే ఉంది. దీనికే ఒక 45 మినిట్స్ పట్టిందనమాట. అంటే మొత్తం మేకప్, హెయిర్ ఇలా మొత్తం రెడీ చేయడం ఇదంతా. సో ఒక పక్క జాను లెక్కూడదు లెక్కూడదు అని అనుకుంటూ ఉన్నాను, because లెగొస్తే ఇంక అంతే గజిబిజి చేసేస్తుంది అన్నీ కూడా. ఇక్కడ హెయిర్ బన్ లాగా వేయాలి. రిషికి లాస్ట్ టైం హెయిర్ కట్ చాలా అంటే ఒక మిస్టేక్ అయిందని చెప్పాలి. సో చేయించకుండా ఉండాల్సింది. దీని హెయిర్ కొంచెం బాగుండేది. అంటే ఫ్రంట్ ఇలా బేబీ కట్ అంటారు కదా, పప్పీ కట్, అలా చేయించకుండా ఉండాల్సింది. సో ఇప్పుడైతే గ్రో అవుతుంది, ఆల్మోస్ట్ గ్రో అయింది. బట్ ఇంకా చేయించను అనమాట. బట్ ఒక లెంత్ మెయింటైన్ చేస్తాను కానీ ఇలా వేరే వేరే హెయిర్ స్టైల్స్ ఏమి ట్రై చేయను. వీళ్ళ స్కూల్లో ఏంటి అంటే కంపల్సరీ 2 జడలు వేయాలి. అప్పట్లో రిబ్బన్స్ అంతా వేసుకునేవారు కదా. సో అదంతా ఏం లేదు కండిషన్స్, జస్ట్ ఒక పోనీ వేసినా సరిపోతుంది. బట్ ఏంటి అంటే చదివేటప్పుడు హెయిర్ ముందుకు పడకుండా డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి పిల్లలకి. సో 2 జడలు వేసేసి అలా నార్మల్గా రబ్బర్ బ్యాండ్ ఏదైనా పెట్టేయచ్చు. సో సింపుల్గా ఒక పోనీ కూడా వేసేయొచ్చనమాట. సో, అది కొంచెం కంఫర్ట్‌గా ఉంది. Because morning లేసి జడలు కూడా వేసుకోవాలంటే చాలా. అండ్ ఇక్కడ ఈ రెండు ఎందుకు చూపిస్తున్నా అంటే నా చిన్నప్పుడు ఇవి. అంటే నా 10th స్టాండర్డ్‌లో, 9th are 10th అనుకుంటా. అప్పుడు నేను రామోజీ ఫిలిం సిటీలో ఒక డ్యాన్స్ చేశాననమాట. స్కూల్ తరపు నుంచి వెళ్ళాము. అప్పుడు తీసుకున్న యూ షేప్ పిన్స్ అవి. అలా అంటే ఆ పిన్ కూడా నేను జాగ్రత్తగా పెట్టుకున్నాను. సో, అప్పటివి అన్నీ మోస్ట్‌లీ నాకు ఏదైనా తీసుకుంటే చాలా డేస్ పెట్టుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. సో, అవి ఇప్పుడు రిషికి యూజ్ చేస్తున్నాను అని చూపిస్తున్నాను అంత స్పెషల్‌గా. సో, అంతే. ఇయర్ రింగ్స్ కానీ అప్పుడు తీసుకున్నవి అన్నీ కూడా ఉన్నాయి. బట్ ఇంక మనం ఇప్పుడు ఎక్కువ యూజ్ చేయట్లేదు అవన్నీ. So, simple. Then ఇంకా శ్రీకాంత్ అడుగుతున్నారు ఫుడ్ సంగతి ఏంటి అని. మళ్ళీ మేకప్ అదంతా వేసేస్తే పోతుంది కదా! సో, అందుకే లిప్‌స్టిక్ వేయను, మిగతాదంతా రెడీ చేస్తాను అని చెప్తున్నాను. బట్ హెయిర్ నాకు అనుకోలేదు ఇంత బాగా వస్తుందని. అంటే సింపుల్‌గా అయిపోయింది. హెయిర్ బన్ ఉండడం వల్ల ఆ బో అనేది, అంటే ఆ బన్ అనేది బాగా వచ్చింది. సో, అంతే. అండ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా హెయిర్స్ ఉంటాయి కదా! అవి జస్ట్ ఒక పిన్ పెట్టి లైక్ టైట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫేస్‌కి మేకప్ అనమాట. Makeup in the sense first moisturizer compulsory. వాళ్ళు ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఎవరికైనా మాయిశ్చరైజర్ చాలా ఇంపార్టెంట్ అని అనిపిస్తది. మెయిన్‌గా నాకు డ్రై స్కిన్ ఉండడం వల్ల ఖచ్చితంగా మాయిశ్చరైజర్, అండ్ పిల్లలకి కూడా అస్సలు స్కిప్ చేయను. అండ్ ఈ ఫౌండేషన్, ఇది కాంపాక్ట్ పౌడర్ అంతా చాలా రేర్ అండి. నేను యూజ్ చేసేది చాలా తక్కువ బయటకెళ్ళినప్పుడే. అండ్ పిల్లలకి ఇలా ఎప్పుడైనా కావాలంటే తప్ప ఇంకా అసలు వేరే ఏమి యూజ్ చేయను. ఫౌండేషన్‌లు ఇలాంటివి తెలుసు, అన్నిటి గురించి తెలుసు. బట్ నేను ఎందుకో యూజ్ చేయను అంతే. సో, ఇంకా తనకి జస్ట్ కాంపాక్ట్ పౌడర్ మాత్రం అప్లై చేశాను. సో, ఇంకా శ్రీకాంత్ ఏమో పెరగన్నం కలిపి తీసుకొచ్చేసారనమాట. సో, మోస్ట్‌లీ అంటే మార్నింగ్స్ ఇడ్లీ, దోస, పెరగన్నం ఇలాంటివైతేనే వీళ్ళు ఫాస్ట్‌గా తింటారు. అండ్ అది కూడా కొంచెం ఒక్కొక్కసారి తినిపించాలి. మార్నింగే, లేకపోతే సరిగ్గా తినదనమాట. సో, ఇంకా దానికి కూడా టైం ఉండాలి కంపల్సరీగా.
Tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need.
రిషికి makeup అన్నా ఇలాంటివి కొంచెం రెడీ చేయించుకోవడం అంటే ఇంట్రెస్టే. సో, అందుకు కామ్‌గా రెడీ చేయించుకుంటుందనమాట. సో, బాగా అంటే మరీ ఓవర్‌గా కూడా చేయట్లేదు. జస్ట్ నా దగ్గర ఉన్న థింగ్స్‌తోని జస్ట్ అలా హైలైట్ చేస్తున్నాను అంతే. అసలు టైం కూడా లేదు. అది ఎలా ఉంటుంది? ఏం సాంగు? అంతా కన్నడ సాంగ్ కదా! అసలు ఎలా ఉంటుంది అనేది కూడా తెలీదు. జస్ట్ రిఫరెన్స్ పిక్ పంపించారు వాళ్ళ మ్యామ్. సో, దాన్ని బట్టి ఇంకా ఇలా కాస్ట్యూమ్ ఇదంతా ఉంటుందనమాట.
Tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me,
రిషిని రెడీ చేస్తుంటే నాకు నా స్కూల్ టైంలో నేను డాన్స్ చేసినవి అన్నీ గుర్తొస్తున్నాయి. మోస్ట్లీ నేను డాన్స్ పర్ఫార్మెన్స్ అంటే ఏదైనా యాన్యువల్ డేకి నేను ఉండేదాన్ని. సో అప్పుడు ఇలా రెడీ చేసేవారు అనమాట. అంటే అప్పుడే కాస్ట్యూమ్స్ ఇవన్నీ స్కూల్లోనే అంతా రెడీ చేసేవారు. మేకప్ది అంతా వాళ్ళే చేసుకునేవారు. సో ఇక్కడ నేను చేస్తుంటే రిషికి నాకు అదంతా అంతా గుర్తొస్తుంది. సో నేను చదివిన స్కూల్లో ఏంటి అంటే యాన్యువల్ డే సెలబ్రేట్ చేశారు, చాలా గ్రాండ్గా చేశారు. సో అప్పుడు నేను మోహిని గెటప్ వేసాను ఒకసారి. అండ్ అప్పుడి పోడే అనేది ఒక సాంగ్. సో ఆ రెండు బాగా గుర్తుండిపోయాయి, because అది 9th 10th ఆ టైంలో చేశాను కాబట్టి. అండ్ రామోజీ ఫిలిం సిటీలో కూడా ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసాము. సో చాలా ఉన్నాయి. సో ఇంకంతే. నాకు డ్యాన్స్ అంటే కూడా ఇష్టమే, భరతనాట్యం ఇష్టం యాక్చువల్గా. మా డాడీకి ఇంట్రెస్ట్, నాకు నేర్పించాలని, నాకు కుదరలేదు. బట్ ఇంకా రిషికైనా అది నేర్పించాలి. సో ఇక్కడ ఎంటర్ అయిపోయింది జాను. చూడండి ఎలా చూస్తుందో, అంటే చాలా వింతగా చూస్తుంది అనమాట, ఎగ్జైటింగ్గా అన్నీ ఉన్నాయి అండ్ రెడీ చేస్తున్నాము అనేసి. సో ఒక పక్క దాన్ని ఆపుతున్నారు శ్రీకాంత్, అంటే సేఫ్టీ పిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి తీస్తుంది అనేసి. అండ్ ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. రిషి సరిగ్గా తినలేదు, సో మళ్ళీ బనానా తినిపిస్తున్నారు. సో బనానాస్ అయితే కంపల్సరీ, ఇంట్లో పిల్లలు ఉంటే ఆబ్వియస్లీ వాళ్ళకి తెలుస్తుంది, ఎక్స్ట్రా ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవాల్సిందే వాళ్ళు తినేవి. ఫ్రూట్స్ అయితే తింటారు. సో కొంచెం అది పెట్టి ఇలా ఏదైనా ఫ్రూట్ అలా అయితే కొంచెం ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది, మళ్ళీ ఎప్పుడో తింటుంది. సో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అప్పుడు పేరెంట్స్ కూడా ఎలో లేదనమాట. ఇప్పుడే ఫస్ట్ 9 o'clockకే వెళ్ళి డ్రాప్ చేసేయాలి దాన్ని. సో ఫినిష్ అయిపోయింది మేకప్ లుక్ అనమాట ఇది. అండ్ ఇంకొకటి ఐ షాడో అలా అంటారు కదా, నేను జస్ట్ లిప్స్టిక్తోనే అలా పెట్టేస్తాను అనమాట. సో అది నేను బైక్ ఎక్కిన తర్వాత అబ్జర్వ్ చేశాను. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఐ షాడో అదంతా ఫిల్ చేశాను. అండ్ జ్యువెలరీ అంతా అక్కడ వాళ్ళే ఇస్తా అని చెప్పారు. సో జ్యువెలరీ అంతా ఏమి ఇక్కడ పెట్టక్కర్లేదు. అండ్ గోల్డ్ కూడా ఉంటే తీసేయమని చెప్పారనమాట. సో అందుకు ఇయర్ రింగ్స్, ఇయర్ స్టడ్స్ కూడా తీసేసాను. సో ఇంకా తినేసాను కాబట్టి ఫైనల్లీ లిప్స్టిక్తో లాస్ట్ టచ్అప్ అనమాట ఇది. సో అప్పుడే చిన్న బ్లష్, ఇంత చిన్న ఐ షాడో వేయాల్సింది, లైక్ డ్యాన్స్ కాబట్టి. నార్మల్గా అయితే ఇవంతా వేసుకునే ఛాన్సే లేదు. సో అంతే. అండ్ ఖాళీ బ్యాగ్ ఒకటి తీసుకొని రమ్మన్నారు అనమాట, like snack box, water bottle. And మళ్ళీ రిటర్న్ ఈ కాస్ట్యూమ్ వాళ్ళకి ఇచ్చేయాలి. అండ్ రిటర్న్ వచ్చినప్పుడు తన యూనిఫామ్ వేసుకోవాలి. సో యూనిఫామ్ కూడా బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళాలి ఇప్పుడు. సో అదంతా పట్టుకొని వెళ్తుంది అనమాట. ఇంకా మనమే డ్రాప్ చేయాలి ఈరోజు, స్కూల్ వ్యాన్ అదంతా రాదు. సో ఇంకా మనమే డ్రాప్ చేయాలి కాబట్టి సో శ్రీకాంత్ డ్రాప్ చేసేస్తున్నారు. సో ఫైనల్లీ ఇక్కడ వచ్చిన తర్వాత బ్లష్ వేసాను. వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ పిక్ తీసాను అనమాట. అండ్ పక్కనే పాప కూడా సేమ్ స్కూల్, ఇంకా వాళ్ళిద్దరిని తీసుకెళ్ళిపోతున్నారు.
సో, యాక్చువల్లీ విలేజ్ థీమ్ బాగా చేశారు స్కూల్లోని. 2 డేస్ కాబట్టి ఫస్ట్ డే వెళ్ళాము. బట్ నెక్స్ట్ డే మిస్ అయిపోయాము మేము. వెళ్ళడానికి అవ్వలేదు. సో, యెస్, then మేము కూడా వెళ్ళాలి ఇంకొక హాఫ్ అన్ అవర్‌లోని. ఇంకా మేమందరం ఫ్రెష్ అప్ అయ్యి జానుని రెడీ చేసి ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. చూడండి, మొత్తం అంతా అయ్యేసరికి ఇలా ఉంది. ఇవన్నీ తీయకపోతే ఇంకా జాను మొత్తం అంతా గజిబిజి చేసేస్తుంది అండ్ నోట్లో ఏమైనా పెట్టేసుకుంటుంది అని భయం అనమాట.
Tell me what you want, what you need. Tell me, tell me, tell me.
So, మేమైతే రెడీ అయిపోయాము. జానుని రెడీ చేసేసి ఒక 10:30 అలా అయినట్టుంది. కానీ ఇంకొంచెం తొందరగా వెళ్ళాల్సింది అని అనిపించింది. Because అక్కడ లైక్ మాకు యాన్యువల్ డే అయితే ఈవినింగ్ ఉండేదన్నమాట. ఈవినింగ్ ఒక 6 కల్లా స్టార్ట్ అయ్యి 9 వరకు అలా ఉండేది. 5:30, 6 కల్లా స్టార్ట్ అయ్యేది. బట్ ఈ స్కూల్లో ఇంకా మార్నింగే ఉంది. లైక్ ఫెస్ట్ కాబట్టి మేబీ మార్నింగ్ పెట్టినట్టున్నారు. నాకు ఐడియా లేదు. నెక్స్ట్ ఇయర్ తెలుస్తుంది మళ్ళీ. ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు మార్నింగ్ పిల్లలు అస్సలు సరిగ్గా తినరు. ఇడ్లీ చేశాను. బట్ ఇడ్లీ తినలేదనమాట. సో, మళ్ళీ కర్డ్ రైసే పెడుతున్నాను. సో, ఏది తింటే అది కడుపు నిండితే చాలు అని ఉంటుంది ఆ టైంలోని. సో, ఇంకా జానుకైతే పెట్టేస్తున్నాను. అండ్ ఒక పక్క శ్రీకాంత్ తింటూ నాకు తినిపించేస్తున్నారు. సో, ఇడ్లీ పెట్టానని చెప్పాను కదా! సో, ఒక్కొక్కసారి తింటారు. ఆరాంగా కూర్చొని తినిపిస్తే తింటారు కానీ పిల్లలు ఇంకా అప్పుడు హడావిడి కదా! సో, మేమైతే ఇడ్లీ తినేస్తున్నాము. అండ్ ఇంకా ఫాస్ట్‌గా స్టార్ట్ అయిపోతున్నాము. యాక్చువల్లీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు ఎల్లుంటే బాగుండేదేమో, స్టార్టింగ్ దొరికేది. లైక్ చైర్స్ ఉంటాయి కదా! సో, అక్కడ బట్ కొంచెం వెనక్కి వచ్చింది, వెనక అయింది. వీళ్ళ డ్యాన్స్ ఫస్ట్ స్టార్టింగ్ వీళ్ళ దాంతోనే స్టార్ట్ అయిందనమాట. సో, ఇంకా ఫస్ట్ మేమే వెళ్ళాం కాబట్టి ఒక 2, 3 స్పీచ్లు అయ్యాయి. దాని తర్వాత డ్యాన్స్ పర్ఫార్మెన్స్‌లో వీళ్ళదే ఫస్ట్. సో, చూడండి, గ్రూప్ డ్యాన్స్ లాగా అందరు చిన్న పిల్లలు. సో, స్టార్టింగే కాబట్టి ఇంకా మిస్ అవ్వలేదు, ఫస్ట్ నుంచి ఉన్నాము. సో, అదొకటి మంచిదైంది. ఇంకా లేట్ అయ్యి ఉంటే డ్యాన్స్ మిస్ మిస్ అయిపోయేవాళ్ళం. సో, రిషిని ఐడెంటిఫై చేశారు. ఇక్కడ స్టార్టింగ్‌లో రెడ్ కలర్ దాంట్లోని శారీలోని ఫస్ట్ ఉంది. సో, వాళ్ళ డాడీకి హాయ్ చెప్తుంది అనమాట. నేను వీడియో కోసం ఇటు సైడ్ వచ్చి తీశాను. సో, అందుకు నన్ను చూడలేదు. ఇక్కడ జానుని చూడండి, అందరినీ చూసి ఫుల్‌గా అంటే బాగానే ఉంది కానీ ఇంకా అలా ఎత్తుకోమనే ఉందన్నమాట. ఒక చైర్ వేస్తే అసలు కూర్చోట్లేదు, డాన్సులు కూడా చూడట్లేదు, అటు ఇటు చూసుకొని తిరుక్కోనే ఉంది. ఒక పక్క తనని చూసుకుంటూ ఒక పక్క డాన్స్ పర్ఫార్మెన్స్ని చూస్తున్నాము.
ఇంకా తన డాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయింది కాబట్టి డ్రెస్ చేంజ్ చేసేసుకొని వచ్చేసింది. ఎవరి పేరెంట్స్ దగ్గరికి వాళ్ళ చిల్డ్రన్ని, సారీ, ఎవరి చిల్డ్రన్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపించేశారు. సో ఇంకా వచ్చిన తర్వాత కొన్ని స్నాక్స్ తీసుకొచ్చాను, వచ్చాక తింటారు కదా అనేసి. మార్నింగ్ సరిగ్గా తినలేదు కదా, అందుకు తీసుకొచ్చాను అనమాట. తింటున్నారు బ్రెడ్ అండ్ బనానా. సో వాళ్ళ ఫేవరెట్, కొంచెం టమ్మీ ఫుల్ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. అంత పర్ఫార్మెన్సెస్ అయ్యే వరకు ఉంటాం అనుకున్నాము, కానీ మధ్యలో జాను కాదు రిషి అల్లరి చేసింది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి. సో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ చూడండి, చిన్నగా ముక్కు పుడక కూడా పెట్టుకుంది. పెట్టుంటే బాగుండేది, బట్ అయినా ఓకే, పెట్టకపోయినా బాగానే సెట్ అయింది. Then ఇక్కడ జాను కూడా చూడండి పెట్టుకుంది. సో మోస్ట్లీ ఇక్కడ కర్ణాటకలోని అమ్మాయిలు అందరూ ముక్కు పుడక మోస్ట్లీ కుట్టించుకుంటారు. సో అలా అనిపించింది. అండ్ ఎక్స్పెక్ట్ చేయని దానికన్నా ఇంకా ఎక్కువ పర్ఫార్మెన్సెస్ అయ్యాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్తోని ఎప్పుడు చూడలేదు ఇలాంటివి. సో బాగా అనిపించింది. చిన్న చిన్న పిల్లలతోని ఇలా ట్రెడిషనల్గా అంతా విలేజ్ థీమ్ అంతా ఉంటుంది కదా. సో ఏమంటారు ట్రైబ్స్, సో అలా ఒక గెటప్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేశారనమాట. బోర్ కొట్టలేదు, కానీ అసలు ఉండనివ్వలేదనమాట రిషి. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్నది. అప్పటికే చాలాసేపు ఊరుకోబెట్టి ఇంకా అలా కొంతసేపు కూర్చొని then ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, ఇంకా మార్నింగ్ ఏం పని చేయలేదు కదా, సో పని అంతా ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. వచ్చిన వెంటనే కొంచెం రైస్ ఇంకా కొంచెం సాంబార్ పెట్టాను అండ్ అదేదో ఫ్రై చేశాను. సో ఎస్, కాలీఫ్లవర్ ఫ్రై చేసేసాను సింపుల్గా. అంటే నైట్ కూడా ఇంక ఉండాలి కాబట్టి పాపడ్స్ ఫ్రై చేసేసాను. సో ఇంకా ఈ రోజుకైతే అయిపోయింది. అండ్ జాను కోసం అండ్ రిషి కోసం కూడా కొంచెం కొంచెం ప్లెయిన్ పప్పు తీస్తాను, కొంచెం కలిపినప్పుడు ఎక్స్ట్రా. అండ్ మార్నింగ్ ఇడ్లీ పెట్టాను కదా, సో వాళ్ళు తినలేదు, అది కూడా ఉన్నది. ఇంకా కంప్లీట్గా ఇంకా ఈరోజు అయితే ఇంకేం కుకింగ్ అవసరం లేదు, కొంచెం రైస్ కుక్ చేసేసుకుంటే అది అలా సర్దేసుకోవడమే అంతే. అండ్ క్లీనింగ్ కూడా అయిపోయింది. సమ్ టైమ్స్ ఇంట్రెస్ట్ లేకపోతే ఇవి ఏవి జరగవు.
సో బయటికి
బయటికి వెళ్ళక ముందు ఏదో ఒకటి కుక్ చేసి పెట్టేసుకొని, లేదు అంటే బయట నుంచి ఏమైనా తెచ్చుకొని తినడమే అప్పటికి. సో బయట నుంచి వచ్చిన వెంటనే కుక్ చేయడం అంటే కుదరదు. సో బట్ ఇప్పుడిప్పుడు కొంచెం పిల్లలు కూడా తినట్లేదు మోస్ట్లీ బయటది. సో ఇంక అందుకే రెండు పూటలకి అవుతుందని ఇప్పుడు కుక్ చేసేసాను. అండ్ అక్కడ సామాన్లు అన్నీ ఎత్తి అలా పెట్టానమాట జానుకు అందకుండా. ఇప్పుడు అన్నీ సార్ట్ అవుట్ చేస్తున్నాను. అంటే మళ్ళీ ఎక్కడ థింగ్స్ అక్కడ పెట్టేస్తే మళ్ళీ వెతుక్కోని అవసరం లేదు కదా, సో ఎక్కడ థింగ్స్ అక్కడ పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ క్లీనింగ్ వర్క్ కూడా నెక్స్ట్ జరగబోతుంది అనమాట. అంటే మొత్తం మార్నింగ్ ఎంత అంటే హడావిడిగా ఉన్నప్పుడు ఎక్కడిదక్కడ పెట్టడానికి అవ్వదు. సో అప్పటిదప్పుడు క్లీన్ చేయడానికి అవ్వదు. సో ఇంకా తర్వాత టైం ఉన్నప్పుడు ఇలా క్లీన్ చేసేసుకుంటాము. సో మోస్ట్లీ నేను స్టార్ట్ చేస్తాను, then ఇంకా తర్వాత శ్రీకాంత్, ఇంకా పిల్లలతో కూడా ఒక్కొక్కటి చిన్న చిన్నవి వాళ్ళ థింగ్స్ వాళ్ళని తీసుకోమని చెప్పడం అలాంటివి చేస్తాం అనమాట. అండ్ ఇక్కడ బెడ్డింగ్స్ అదంతా సర్దుతున్నారు. మార్నింగ్ ఇంకా టైం లేదు కదా, సో మార్నింగే వెళ్ళిపోయాము. సో ఇదంతా క్లీన్ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు. ఒకప్పుడు ఏంటి అంటే రిషి చెత్త చేసేది చాలా, అండ్ శ్రీకాంత్ కొంచెం ఎంకరేజ్ చేసేవారు, బాగా ఆడించేవారు అనమాట అది ఇది తీసి. బట్ ఇప్పుడు అలా లేదు. నేను సర్దుతూనే ఉంటాను, వాళ్ళు చెత్త చేస్తూనే ఉంటారు. అది చూసి చూసి ఇంకా డిసైడ్ అయిపోయారు అనమాట ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలనేసి. సో అందరం ఒక్కొక్క చేస్తే ఇల్లు ప్రశాంతంగా నీట్గా ఉంటుంది. సో అంతే అండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. So bye bye, take care.